లెబానోను, హెర్మోను, ఇది దాటే సిరియా. ఇది దీనికి ఇటువైపు జోర్డన్ దేశం. జోర్దాన్ మోయాబీలు, అమ్మోనీలు, ఎదోమీలు ఉన్న ప్రాంతం. మోయాబైట్స్, అమ్మోనైట్స్ అండ్ ఎదోమైట్స్. ఇది సిరియా. ఇది హెర్మోన్ పర్వతం, మన భారతదేశంలో లెబానోన్. ఇక్కడ మంచు కరుగుద్ది, హిమాలయాల్లో లాగా మంచు కరుగుద్ది. మంచు కరిగి ఇలా వస్తుంది, గలిలయ సముద్రంలో పడతాయి ఈ నీళ్లు. హెర్మోనుకి గలిలియాకి మధ్యలో ఉన్నది కూడా యోర్దాన్ నదే. ఇర్మియా గ్రంథం 12వ అధ్యాయం 5వ వాక్యం, ఇర్మియా 12:5. యోర్దాను వడివడిగా వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు? ఇక్కడ వడివడిగా ఎక్కడుంది? లేదు కదా. వడివడిగా గట్ల మీద పొంగి పారినప్పుడు నువ్వేం చేస్తావు? ఆ వాక్యం యొక్క నేపథ్యం ఇది. హెర్మోను మంచు కరిగి గలిలయ యోర్దానుగా వచ్చి గలిలయ సముద్రం. ఇప్పుడు మనం వెళ్తాం గలిలయ బోట్ రైడ్. ఇక్కడ ఎక్కువైన నీళ్లు ఇలా ప్రవహిస్తాయి. ఓకే, ఎంతవరకు? 100 కిలోమీటర్, 120 కిలోమీటర్లు ప్రవహిస్తాయి ఇట్లాగే కాలువలాగా. చివరికి మనం ఆఖరి రోజున వెళ్తాం అక్కడికి. యేసుప్రభు బాప్తిసం పొంది యెరికో దగ్గర. అక్కడికి వెళ్ళేసరికి మన ఇంటి ముందు పంట కాలువ ఉంటుంది చూడండి, బురద నీళ్లు అట్లా అయిపోయి ఇక్కడికి ఆగిపోద్ది, ఆగిపోద్ది, ఇక్కడ ఆగిపోద్ది. ఇది మృత సముద్రం. ఇది కూడా ఇక్కడ వరకే ఉంటుంది. దీన్ని దాటాక ఒక చిన్న నది ఉంటుంది. ఇట్లా వస్తే ఆఖరి రోజున ఇక్కడ నుంచి బయలుదేరి ఇక్కడ ఇజ్రాయెల్ బోర్డర్. ఇది ఎర్ర సముద్రం. ఇస్రాయేలీలకి, ఐగుప్తీలకి, జోర్డాన్ వాళ్ళకి, సౌదీ అరేబియా వాళ్ళకి ఇదే షిప్ యార్డ్. కార్లు వచ్చినా ఏ వచ్చినా అక్కడే వాళ్ళు అన్లోడ్ చేసుకోవాలి. నాలుగు దేశాలు.